గురుభ్యో నమః. రాజమాతంగ దేవుని నమః. వీక్షకులకు వందనం. Mavayya kaburluకు స్వాగతం. ఈరోజు మనం Nivetha Thomas, Priyadarshi, Vishwadev, master Arun Dev, Krishna Teja, Gautami, Bhagyaraja నటించగా నందకిషోర్ ఈమాని డైరెక్షన్లో సిద్ధార్థ్ రాళ్ళపల్లి, సృజన్ ఎరుబోలు ప్రొడ్యూసర్లుగా నిర్మించిన థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు సినిమా రివ్యూ గురించి మాట్లాడుకుందాం. కథ విషయానికి వస్తే, ఆ ఏడుకొండల వాడి పాదాల చెంత తిరుపతిలో జీవించే ఒక బ్రాహ్మణ కుటుంబం భర్త తిరుమల కొండపైకి వెళ్ళే బస్సు డ్రైవర్గా పనిచేస్తాడు. భార్యాభర్తలిద్దరూ వాళ్ళకు గల ఇద్దరు కొడుకులను అత్యంత ప్రేమగా పెంచుకుంటూ ఉంటారు. అందులో పెద్ద కొడుకు అరుణ్ చిన్నప్పటి నుండి వాళ్ళ తల్లిదండ్రులు చెప్పినట్టే తనకొచ్చే ప్రతి సందేహానికి సమాధానం కావాలనుకుంటాడు. సమాధానం ఆగిపోతే అక్కడితో ప్రశ్నలు ఆగుతాయి. ప్రశ్నలు ఆగితే ఎదుగుదల కూడా ఆగుతుంది అన్నది ఆ తల్లిదండ్రుల అభిప్రాయం. అరుణ్ ఆరో తరగతిలోకి వచ్చిన లెక్కల్లో అతనికి ఉన్న సందేహాలు: ఒకటి, సున్నాకు విలువ లేనప్పుడు దాని పక్కన ఒకటి పెడితే పది ఎలా అవుతుంది? రెండు, ఎలాంటి విలువ లేని సున్నా ఏ సంఖ్యతో భాగించినా ఆ సంఖ్య సున్నా ఎలా వస్తుంది? మూడు, సున్నాకు విలువ లేనప్పుడు మైనస్ ఒకట్లు మైనస్ రెండులు ఏంటి? ఆ చిన్న బుర్రకి వచ్చిన ఈ సందేహాలు తనకు అర్థమయ్యే పద్ధతిలో ఎవరూ చెప్పలేకపోతారు. దాంతో లెక్కలున్న సబ్జెక్ట్ అసలు టచ్ చేయడు. క్రికెట్లో అంకెలు ఉన్నాయని క్రికెట్ను ఆట మానేస్తాడు. ఆ సమయంలో పిల్లల్ని పిల్లల్లా కాకుండా మార్కులు మార్కుల్లా చూస్తూ మార్కులతోనే పిలిచే లెక్కల మాస్టరు ఆ స్కూల్కి వస్తాడు. అరుణ్ ఫ్రెండ్కి లెక్కల్లో ఎప్పుడూ వంద మార్కులు, అరుణ్కి సున్నా మార్కులు వస్తున్నాయని, వాళ్ళిద్దరూ కలిసి ఉంటున్నారని ఆ ఫ్రెండ్ని అరుణ్ నుంచి దూరం చేస్తూ వేరే ఊర్లో వేరే స్కూల్లో జాయిన్ చేసేలా చేస్తాడు ఆ మాస్టర్. అరుణ్ ఎప్పుడు అతనికి వచ్చే మార్కుల ఆధారంగా జీరో అని పిలుస్తుంటాడు. అతన్ని వాళ్ళ నాన్నతోనే డిమోట్ చేసి మళ్ళీ తిరిగి ఐదో తరగతిలో కూ ఉండేలా చేస్తాడు. అంతేకాకుండా అరుణ్ని ఆ క్లాస్ పిల్లలందరికీ దూరం చేస్తాడు. అరుణ్ ఎగ్జామ్స్లో లెక్కల్లో పాస్ అయితే మాత్రమే స్కూల్లో ఉండేలా, లేదంటే టీసీ తీసుకుని వెళ్ళిపోయేలా కండిషన్ పెడతాడు. అరుణ్కి పదో తరగతి కూడా పాస్ అవని తన తల్లి సరస్వతి గురువై ఆ గండం నుంచి గట్టెక్కించే ప్రయత్నం చేస్తుంది. ఆ క్రమంలో తన భర్తకి కూడా మానసికంగా దూరం అవుతుంది. అరుణ్ ఆ గండం నుండి గట్టెక్కాడా? లెక్కల్లో పాస్ అయ్యాడా లేదా? ఆ కుటుంబం ఒకటయిందా? మిగతా పిల్లలు అరుణ్ని యాక్సెప్ట్ చేశారా లేదా? లెక్కల మాస్టరు అరుణ్ని జీరో అని కాకుండా తన పేరుతోనే పిలిచాడా లేదా అన్నది ఈ సినిమా చూసి తెలుసుకోవాలి. నటీనటుల విషయానికి వస్తే, తల్లి సరస్వతిగా చేసిన నివేదితా థామస్ రాయలసీమ యాసలో ఒక బ్రాహ్మణ కుటుంబానికి చెందిన ఇల్లాలిగా అవార్డు విన్నింగ్ నటన ప్రదర్శించింది. తన సెనె తన సెకండ్ ఇన్నింగ్స్లో తిరుగులేని క్యారెక్టర్ను ఎంచుకొని తిరుగులేని నటనతో తన విశ్వరూపం చూపించింది.
భర్తగా చేసిన విశ్వదేవ్ బ్రాహ్మణ కుటుంబంలో వ్యక్తిగా పిల్లలపై ప్రేమ చూపిస్తూనే అరుణ్ చేసిన తప్పులను తప్పులకు అరుణ్పై భార్యపై కోప్పడుతూ వాళ్ళపై ప్రేమను తెంచుకోలేని వ్యక్తిగా బాగా నటించాడు. చైల్డ్ ఆర్టిస్ట్గా చేసిన వాళ్ళందరూ బాగా చేశారు. అందులోనూ అరుణ్గా చేసిన మాస్టర్ అరుణ్ దేవ్ పొట్లూరి తన సహజ నటనతో నివేదా థామస్ ఇటువంటి తీసిపోని అవార్డు విన్నింగ్ నటనను ప్రదర్శించాడు. మార్కులే ముఖ్యమైన మాస్టర్గా ప్రియదర్శన్ మనల్ని ఆ క్యారెక్టర్పై కోపం తెప్పిస్తాడు. హెడ్ మాస్టర్గా భాగ్యరాజ, హీరో ఫ్రెండ్గా కృష్ణతేజ, సరస్వతిని ఇన్స్పైర్ చేసే పాత్రలో గౌతమి అందరూ బాగా చేశారు. వివేక్ సాగర్ మ్యూజిక్ చాలా బాగుంది. పాటలు సందర్భోచితంగా ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా బాగుంది. సినిమాటోగ్రఫీ నిఖిత్ సినిమాకు తగ్గట్టు మంచి వర్క్ చూపిస్తాడు. రైటర్ డైరెక్టర్ నందకిషోర్ ఇమాని గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఇలాంటి ఒక అటెంప్ట్ని పర్ఫెక్ట్గా తను అనుకున్నట్టే మన ముందుంచాడు. నటీనటుల దగ్గర నుండి, ముఖ్యంగా పిల్లల దగ్గర నుండి తనకు కావాల్సిన నటనను రాబట్టుకున్నాడు. పిల్లలకు కూడా మంచి ఎలివేషన్స్ రాసుకున్నాడు. సినిమాలోని పాయింట్తో అందరినీ ఆలోచించేలా చేశారని అంటే అందులో అతిశయోక్తి ఏమీ లేదు. అరుణ్కి వచ్చే ప్రశ్నలకు మనం కూడా నిజమే కదా అని ఒక క్షణం ఆలోచిస్తాం. మనకి ఆ ప్రశ్నలకు జవాబు తెలుసుంటే మనమే అతనికి జవాబు చెప్పాలని తాపత్రయపడతాం కూడా. వాళ్ళ అమ్మ సరస్వతితో ఆ ప్రశ్నలకు సమాధానాలు చెప్పించిన విధానం నభూతో నభవిష్యతి. నందకిషోర్ గారు, మీ ఆలోచన విధానానికి, మీ పెర్ఫెక్ట్ అటెంప్ట్కి, మీరు తీసిన విధానానికి take a bow. Siddhartha Rallapalli Srujan production నిర్మాణంలో వచ్చిన ఈ సినిమా ప్రొడక్షన్ వాల్యూస్ చాలా బాగున్నాయి. సినిమాకు ఎంతవరకు ఖర్చు పెట్టారో అంతవరకు ఖర్చు పెట్టారు. ఇక మామయ్య కబుర్ల సజెషన్ ఏంటంటే, టీచర్ అన్న ప్రతి ఒక్కరూ, టీచర్ అనుకుంటున్న ప్రతి ఒక్కరూ, టీచర్ అనుకోవాలనుకున్న ప్రతి ఒక్కరూ, పిల్లల్ని ప్రేమించే ప్రతి తల్లిదండ్రులు ఖచ్చితంగా.
మావయ్య కబుర్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you thank you for watching.